Nellore లో deputy mayor Roop Kumar Yadav media సమావేశంలో ఇలా మాట్లాడారు. ప్రజలకు అవసరమైన అభివృద్ధి పనులను రాష్ట్రంలో అడుగడుగునా అడ్డుకుంటుంది ప్రతిపక్షమని, మంత్రి నారాయణ నిర్వీర్యమైన వీఆర్ పాఠశాలను పునర్నిర్మాణం చేశారని, వీఆర్ పాఠశాలపై విషం కక్కుతుంది వైసిపీ అని అన్నారు. వైసిపీ తీరు చూస్తుంటే వారు చెయ్యరు, చేసేవాళ్ళని చెయ్యనివ్వరు అని అనిపిస్తోందని, గతంలో మంత్రి నారాయణ టిడ్కో ఇళ్ల నిర్మాణంలో అప్పటి nellore ఎమ్మెల్యే అనిల్ ఓపికతో ఓ మహిళతో కేసు వేయించాడని, మెప్మా ఆధ్వర్యంలో పొదుపు మహిళలకు చేయూత అందించేందుకు చేపట్టిన పథకంపై కోర్టుకి వైసీపీ నేతలు వెళ్లారని ఆయన అన్నారు. అనిల్ కుమార్ యాదవ్ను nellore జిల్లా వైసీపీ నాయకులు తరిమి కొడితే పల్నాడుకి వెళ్లాడని, సంవత్సరం పాటు వ్యాపారాలు చేసుకుని ఇప్పుడు బీసీ రాగం పట్టుకున్నారని, మర్చిపోయిన nellore నగర ప్రజలు గుర్తు చేసుకునేందుకే వీపీఆర్పై బురద చల్లుతున్నారని ఆయన అన్నారు.
అభివృద్ధి పనులు జరుగుతున్నా ఎక్కడ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు పని కట్టుకొని విమర్శించడం, లేదంటే ఆపేదానికి ప్రయత్నాలు చేయడం ఆనవాయితీగా మారిపోయింది. ఒక మంచి పని జరుగుతుంటే, ప్రజలకి అవసరమైనటువంటి మంచి పనులు జరుగుతూ ఉంటే వీలైతే అభినందించాలా, లేకపోతే కామ్గా ఉండాలా. nellore నగర నియోజకవర్గానికి సంబంధించి బహుశా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒక మహోన్నతమైన ఆశయంతో గౌరవ మంత్రివర్యులు nellore నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నారాయణ సార్ గారు ఒక మహోన్నతమైన ఆశయంతో తాను చదువుకున్నటువంటి పాఠశాలను అభివృద్ధి పరచాలా, గత ప్రభుత్వ హయాంలో దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఈ స్కూల్ని తిరిగి పునఃప్రారంభించాలా, పేదవాడు తనలాగే ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నత స్థితికి చేరాలని ఒక మంచి ఆలోచన చేసి దానికోసం అహోర్నిశలు కష్టపడమే కాకుండా పూర్తి బాధ్యతలు తన కుమార్తె అయినటువంటి పొంగూరు శరణి గారికి అప్పచెప్పి మీరు కూడా అనేక సార్లు ఆ విజిట్ కూడా రావడం జరిగింది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఆ స్కూల్ని ప్రారంభించి Nellore లో కడు పేదరికంలో ఉన్నటువంటి పేద పిల్లలకి విద్యని అందిస్తూ ఉంటే దానిని సైతం దుర్మార్గంగా ఆక్షేపణలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. దాని గురించి కూడా మాకు అవి కావాలా ఇవి కావాలా అంటున్నారంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. నేను నోటి మాట చెప్పట్లా, ఒక లేఖ రాశారు ఎమ్మెల్సీ గారు. విఆర్ హై స్కూల్కు సంబంధించి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు ఎవరైతే nellore నగర నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన ఒక కమిషనర్ గారికి ఒక లేఖ రాశారు. దీన్ని ఏ కంపెనీ పనులు చేసింది, ఆ కంపెనీ వివరాలు, దీనికి బస్సులు ఏ విధంగా పెట్టారు, బస్సులు ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, పిల్లలకి టిఫిన్ ఎవరు పెడుతున్నారు, ఎటువంటి ప్రశ్నలు అడిగారో చూడండి. పిల్లలకి టిఫిన్లు ఎవరు పెడుతున్నారు? దయచేసి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి కూడా చెప్పదలుచుకున్నాం, ఒక మంచి పని చేసేటప్పుడు, మంచి పని జరిగేటప్పుడు వీలైతే వచ్చి అభినందించండి. వద్దు దానివల్ల మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటాయనుకుంటే దయచేసి కామ్గా అయినా ఉండండి. ఇది మంచి పద్ధతి కాదు. ఈ విధంగా చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీ ద్వారా అడుగుతున్నా చంద్రశేఖర్ రెడ్డి గారిని, మీరు కూడా ఒక విద్యా సంస్థలకి మొన్నటి వరకు కరస్పాండెంట్గా ఉన్నారు, ఈరోజు మీ కుమారుడిని పెట్టున్నారు. ఇదేనా మీరు చేయవలసిన పని అని చెప్పి అడుగుతూ ఉన్నా. దాదాపు 1000 మంది పేద పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, పేదరికంలో ఉన్న పిల్లలు, మురికివాడల్లో ఉన్న పిల్లలను తీసుకొచ్చి చదివిస్తుంటే అభినందించాల్సింది పోయి ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఇదే కాకుండా మైపాడ్ రోడ్లో దాదాపు మొదటి విడతలో 250 మందికి జీవనోపాధి కొరకు, ఏదైతే పొదుపులో ఉన్నటువంటి పొదుపు మహిళల కొరకు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా నారాయణ సార్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మెప్మా రాష్ట్ర స్థాయి అధికారి ఎండి గారితో మాట్లాడి, బ్యాంకర్స్తో మాట్లాడి, ఎవరైతే పొదుపులో ఉన్నారో ఆ పొదుపు మహిళలకి జీవనోపాధి కొరకు అక్కడ వారికి ఏర్పాట్లు చేయిస్తూ ఉంటే దాన్ని కూడా సైతం జీర్ణించుకోలేక డైరెక్ట్గా ఆయన పేరుతోనే ఎన్జిటిలో కేసు వేశారు. ఇవన్నీ మీ ద్వారా nellore ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం. ఎన్జిటిలో కేసు వేస్తే ఎన్జిటి ఆ కేసుని డిస్పోజ్ చేసేసి కొన్ని సూచనలు మాత్రం చేసింది. అక్కడ ఏర్పాటు చేసే దుకాణాల్లో చెత్తా చెదారం ఆ వెనకున్నటువంటి కాలువలో వేయొద్దు అని చెప్పి ఇటువంటి సూచనలు మాత్రం చేసి ఈ కేసును కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. దాదాపు 200 కుటుంబాలకి వారి కుటుంబ జీవన శైలి పెరిగేదానికి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మంచి పని చేస్తూ ఉంటే దానిని సైతం జీర్ణించుకోలేక ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఇది అలవాటు ఈ విధంగా చేయడం. గతంలో నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు 2018వ సంవత్సరంలో నేను అప్పటి శాసనసభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ మేమంతా కలిసి ఉన్నప్పుడు nellore నగర నియోజకవర్గంలో రాష్ట్రంలోనే మొట్టమొదటగా అప్పుడున్నటువంటి నారాయణ గారు, మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు 4500 గృహాలు టిడ్కో హౌసెస్ని పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేసే టైంలో మనిషి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయనేది ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి అన్నీ చేసినటువంటి నేను మీ ద్వారా జనాలకు తెలియజేస్తున్నా. అన్నా, ఇవన్నీ కనుక ప్రారంభించి లబ్ధిదారులకు అందజేస్తే అతి త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి, మనం చాలా నష్టపోతామని చెప్పి ఒక లబ్ధిదారుల చేత, ఒక మహిళ చేత, ఒక మహిళ పేరు తీసుకొని హైకోర్టులో కేసు వేయించారు. అప్పుడు ఇది నదీ పరివాహక ప్రాంతంలో ఉంది, ఇక్కడ కానిస్తే మునిగిపోతారు, ప్రజలు ఇబ్బందులు పడతారు, మేమంతా ఇబ్బందులు పడతామని హైకోర్టులో సీనియర్ అడ్వకేట్ అయినటువంటి నాగార్జున రెడ్డి గారి ద్వారా నేనే పోయి అప్పుడు హైకోర్టులో వేయించాను. ఆలోచనలు చెప్తున్నా ఎలా ఉంటాయి మంచి పనులు చేస్తున్నా. హైకోర్టు వెంటనే స్టే ఇచ్చింది. నెక్స్ట్ వాయిదాకి వారు సమర్పించినటువంటి వివరాలతో సంతృప్తి చెంది కేసును కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఎందుకు చెప్తున్నాను ఈరోజంటే ఇది అలవాటు ఈ విధంగా, మరీ ముఖ్యంగా ఇటువంటి పనులు చేయించే వారికి ఇది ఒక అలవాటు. మంచి పని చేస్తూ ఉంటే, మంచి పనులు జరుగుతూ ఉంటే ఎలాగైనా అడ్డుకోవాలా, ఎలాగైనా ఆపాలా, ఉన్నటువంటి అన్ని మార్గాలలో న్యాయస్థానాలు కావచ్చు లేదా మరే ఇతర మార్గాల్లో వీలైనంత వరకు వీటికి అడ్డుపడాలా అని ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితే మంచిది కాదు. ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఏదన్నా ఉంటే వీలైతే అభినందించండి. నిజంగా లోపాలుంటే, అందులో ఏదైనా లోపాలుంటే నేరుగా వచ్చి ఈ పనిలో ఈ లోపాలు ఉన్నాయని తెలియపరిచి సరిదిద్దేదానికి ప్రయత్నం చేయండి తప్ప ఇది మంచి పద్ధతి కాదు. ఈ విధంగా చేయడం ఏమాత్రం మంచిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చంద్రశేఖర్ రెడ్డి గారికి దయచేసి మీరు కూడా ఒక కళాశాల కరస్పాండెంట్గా ఉన్నారు, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే 2-3 సంవత్సరాల క్రితం హుందాతరమైన రాజకీయాలు చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ.
సార్, వీఆర్సీ విషయంలో వైసీపీ కంటే ముందు మంత్రి రామనారాయణ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు కదా, మీ పార్టీలోనే ఒక అభిప్రాయం లేదు కదా దాని మీద.
రామనాయుడు గారు వారు మాట్లాడింది, వారు ఆ కాలేజీకి అనేక సంవత్సరాలుగా వారు వారి పెద్దలందరి కాడి నుంచి ఉంది. నెగిటివ్గా కాదు ఆయన మాట్లాడింది, డైరెక్ట్గా పబ్లిక్ మీటింగ్లోనే మాట్లాడారు. అది పెద్దవాళ్ళ వ్యవహారం, వాళ్ళు వాళ్ళు దానికి సంబంధించి మంత్రి గారు అక్కడికక్కడే రామనాయుడు గారితో డిస్కస్ చేశారు. లోకేష్ బాబు గారు ముందు జరిగింది, వారు కూడా మాట్లాడారు. అన్నిటి కూడా అక్కడికక్కడే పరిష్కారం కూడా చూపించడం జరిగింది.
నిన్న మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని విచారణ పిలిచారు. ఒక బీసీ నాయకుడిని 6 గంటల పాటు వెయిట్ చేయించి విచారణ పేరుతో అక్కడ కూర్చొని పెట్టారు. కావాలనే ఇదంతా చేశారని కూడా నిన్న ఆయన మాట్లాడుతూ చెప్పారు.
వాస్తవంగా అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడాలంటే ఇబ్బందికరంగాను, అంటే ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, nellore జిల్లా నుంచి nellore జిల్లా ప్రజలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకులు కావచ్చు, కట్టగట్టి నీకు దండం మహాప్రభు, నువ్వొద్దు ఈ జిల్లాకని చెప్పి తరిమేస్తే పల్నాడులో పడి పల్నాడిని గబ్బు గబ్బు చేసి ఎన్నికల్లో ఓటమి తర్వాత సంవత్సరం పాటు అజ్ఞాతవాసంలో ఉండి కార్యకర్త బతుకున్నాడా సచ్చాడా, తన కోసం పనిచేసిన కార్యకర్త ఉన్నాడా సచ్చాడా, ఇబ్బందులో ఉన్నాడే అనేది కూడా లేకుండా వ్యక్తిగత వ్యాపారాలు చేసుకుంటూ తనను గెలిపించిన పార్టీని, తన ఉన్నత స్థితికి రావడానికి కారకులైనటువంటి కార్యకర్తల్ని వదిలేసి సంవత్సరం తర్వాత తగుదునమ్మా అంటూ nellore కు వచ్చి 4-5 ప్రెస్ కాన్ఫరెన్స్లు మాట్లాడి కొత్తగా ఇప్పుడు బీసీ రాగం ఎత్తుకుంటున్నారు మీరు చెప్పేదాన్ని బట్టి. ఈ సందర్భంగా మీ ద్వారా నేరుగా సూటిగా అనిల్ కుమార్ యాదవ్ను కానీ కావచ్చు, ఆయనకి మద్దతు తెలిపేవాళ్ళు కాబట్టి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నా. ఈరోజు గుర్తుకొచ్చారా నీకు బీసీలను అడుగుతా ఉన్నా. నువ్వు ఎమ్మెల్యే టికెట్ వచ్చినా 2009లో, 2014లో నువ్వు శాసనసభ్యుడైనా, 2019లో నువ్వు మంత్రి అయినా అనిల్ కుమార్ యాదవ్ అని ఉండబట్టి అది ఈరోజు గుర్తుకొచ్చిందని కనుగుతున్నా. nellore జిల్లాలో మిగతా బీసీలు బీసీ కులాలు పక్కన పెడితే ఒక్క ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నా మీ ద్వారా nellore ప్రజలకే, మరీ ముఖ్యంగా మా బీసీ సోదరులకి. nellore జిల్లాలో అయ్యా యాదవులకు ఒక భవనం లేదు, ఒక యాదవ్ భవనం కట్టుకుంటాం పార్టీలకు అతీతంగా అని చెప్పి కుల పెద్దలు అందరూ వచ్చి యాదవ్ పెద్దలు, యాదవ్ ప్రముఖులందరినీ కలిసి ఒక యాదవ్ భవన్ స్టార్ట్ చేస్తే ఒక్క రూపాయి నువ్వేమన్నా నీ ద్వారా ఇచ్చావన్నాడు. ఒక్క రూపాయి కనీసం మాట సహాయం చేసావా అని అడుగుతున్నా. ఏమి చేసావు నువ్వు అని అడుగుతున్నా. నీ అవసరాలకి ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారా? అసలు అతని గురించి మాట్లాడాలంటేనే నిన్న నేను కూడా చూడడం జరిగింది. పోనీ ఈ సంవత్సరం తర్వాత అజ్ఞాతవాసం వీడు వచ్చిన తర్వాత అధికార పార్టీ గురించి కానీ, లేదా జిల్లాలో ఉన్న ఇతర నాయకుల గురించి కానీ ఎవరి గురించైనా ఒక్క మాట మాట్లాడున్నాడా అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఏదో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడితేనే పెద్ద నాయకుడిని అయిపోతా, మర్చిపోయిన nellore జిల్లా ప్రజలు మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంటారు, నేను ఒకటి ఉన్నానని చెప్పి గుర్తు తెచ్చుకుంటారని చెప్పి లేనిపోని మాట్లాడడం తప్ప కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కేవలం తన కష్టార్జితంతో కష్టపడి సంపాదించిన తన సంపాదనతో తనకు జన్మనిచ్చిన nellore జిల్లాకి ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచన చేసే తపన పడే ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మగతనం అవుద్దనుకుంటే మాత్రం భ్రమ భ్రమ. బీసీ నాయకుడిని కాబట్టి 6 గంటలు నన్ను కూర్చోబెట్టారు. నువ్వు లోపల ఏ విధంగా సమాధానాలు చెప్పావు? అవతల ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోయి 3 గంటలకు వచ్చారు, నన్ను బీసీని కాబట్టి 6 గంటలు కూర్చోబెట్టారు, సునకానందం పొందారు. 6 గంటలు కూర్చుంటే సునకానందం రాదు. అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ జీవాన్ని కొంతమంది ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు, ఎందుకు వెళ్ళారో తెలియదు. నీ సొంత పిఏ పియ్యల నాగరాజు ఇంట్లో వివాహం ఉంది రేపు 17వ తారీఖున. ఫోన్ చేస్తే వేరే పనుండి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. కనుక్కుంటే ఊర్లో కాదు కదా దేశంలో లేడని చెప్పారు. మరి ఎందుకు వెళ్ళాడో, ఏమి సునకానందం పొందితే పోయాడో మాకైతే తెలియట్లా. నీ సొంత పిఏ నిన్ను 6 గంటల సేపు కూర్చోబెట్టి సునకానందం పొందాల్సిన అవసరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. నిజంగా వారు నిన్ను ఇబ్బంది పెట్టాలా అనుకుంటే జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్ అంట. ఈయనేందో జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్. అసలు నీకు తాడు దన్ను లేదు, నియోజకవర్గం లేదు, కేర్ ఆఫ్ అడ్రస్ లేదు.
నీ మీద ఎందుకు టార్గెట్ ఉంటుంది అని అడుగుతున్నా. నీ గురించి నువ్వు ఊహించుకోవడం ఉత్తర కుమార మాటలు తప్ప. ఉత్తర కుమార మాటలు. నాకు ఒక విషయం సీన్ గుర్తుకొచ్చింది సినిమాలో, మాయాబజార్ సినిమాలో రేలంగి ఉన్నాడు, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక అని పక్కన కొంతమంది చేరి, పాపం నేను తయారు చేసిన అనిలేనా ఈ విధంగా ఉండేదని ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది, ఒక్కొక్కసారి జాలి వేస్తుంది. పోలీసు విచారణకి ఎక్కడెక్కడి నుంచో రండి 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 రండి, పల్నాడు నుంచి కూడా మా సామాజిక వర్గం సంబంధించిన కొంతమంది పిచ్చోళ్ళకు ఫోన్లు చేసుకొని పిలిపించుకొని అదేదో బల ప్రదర్శన లాగా, నీకంటే ముందు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు పోయి వచ్చారు, 3 గంటల విచారణ అందరికీ తెలుసు. హైకోర్టు డైరెక్షన్తో విచారణ పిలిచారు పోలీసు వారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు హైకోర్టు ఆశ్రయిస్తే హైకోర్టు చివాట్లు పెట్టి డైరెక్షన్ ఇచ్చింది పోలీసు విచారణకు హాజరు కమ్మని. ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడితే నాకంటే మగోడు లేడు అని చెప్పి అనుకుంటున్నాను. ఇటీవల ఏవి దూపం తెగదు. కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి సేవా కార్యక్రమాలు, ప్రజోపయోగ కార్యక్రమాలు, ప్రజలకు మంచి చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను ఏదంటే అది మాట్లాడితే నేను ఏదో హీరో అవుతా అనుకుంటా. ఏమాత్రం కావు, కాలేవు. మాట్లాడదలుచుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. గతంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడి సంస్కారం అడ్డొస్తుంది. ఇప్పుడు సంస్కారం అడ్డొస్తుంది. రాజకీయ ఆరంగేట్రం చేసిన రోజు నుంచి ఏలు పెట్టి నడిపించిన వ్యక్తిగా అందరూ అనుకుంటారేమో మంత్రి పదవి పోయిన తర్వాత రూప్ కుమార్ డిఫర్ అయ్యాడని. మీ ద్వారా ప్రజలకి ఆ విధంగా భావించే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. అనిల్ మంత్రిగా ఉన్నప్పుడే నేను విభేదించి బయటకు వచ్చా. 2022 జనవరి 4వ తారీఖున అప్పటికి అనిల్ కుమార్ యాదవ్ జలవనరుల శాఖ మాత్యుడు. చాలామంది అనుకుంటారేమో అధికారం పోయిన తర్వాత రూప్ కుమార్ యాదవ్ దూరం జరిగాడని.
ఈ అనిల్ కుమార్ యాదవ్ నిజ స్వరూపం అధికారం వచ్చిన 6 నెలలకే తెలుసుకున్నా, మంత్రి అయిన 6 నెలలకే. సహజంగా నా గురించి నేను గొప్ప అనుకోవచ్చు, ఇంకోటి మనిషిని పసికట్టడంలో, అంచనా వేయడంలో నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది నాకు. నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది. అది తప్పు అని నిరూపించాడు మా అనిల్ కుమార్ యాదవ్ గారు. అధికారం వచ్చిన తర్వాత, అధికారం మదం తలకెక్కిన తర్వాత 6 నెలలకే తెలుసుకొని తగ్గుతారు తగ్గుతారు మారుతారని చూసి చూసి మంత్రిగా ఉన్నప్పుడే బయటకు వచ్చాను నేను. ఈరోజు కాదు, మంత్రి పదవి పోయిన తర్వాత అనిల్తో డిఫర్ అయ్యి రాలా. నేను మాట్లాడడం మొదలు పెడితే నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను జైలుకు పంపిస్తారు, బీసీ నాయకుని టార్గెట్ చేస్తున్నారు. నేరస్తుడికి కులాలు ఉంటాయా? మిమ్మల్ని అడుగుతున్నా, మీ ద్వారా ప్రజలను అడుగుతున్నా. నేరం చేసే ఎవరికైనా నేను బీసీని కాబట్టి నేరం చేయొచ్చు, నేను రెడ్డి గారిని కాబట్టి నేరం చేయకూడదు, ఏమైనా ఉంటాయా? ఈ విధంగా రాజ్యాంగంలో ఏమైనా ఉందా? కొత్తగా ఇప్పుడు బీసీ బీసీ అనేది తెర మీదకి తీసుకొస్తున్నాడు. ఎవరెవరు అంతరాత్మకు తెలుసు మనం ఏం చేసాం, మనం మన పరిస్థితి ఏందని. అతని వ్యక్తిత్వం గురించి ఒకే ఒక్క మాట చెప్పి ఈ పాత్రికేయుల సమావేశం ముగిస్తా. నిన్న జరిగినటువంటి ఈ నెల 30వ తారీఖున nellore నగరానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భంలో పాపం నిజంగా తీసుకున్నాడో లేదో మాకు తెలియదు. అందరి దగ్గర, అడిగినోడి దగ్గర, అడగనోడి దగ్గర, తన ఇంటికి వచ్చిన వాడి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర జనాలు రారని విజయ్ కుమార్ 10 లక్షలు డబ్బులు ఇచ్చాను, నా వల్ల కాదాయా అంటే, Nellore rural YSR Congress party incharge నా వల్ల కాదు, నేను చేయలేకపోతున్నానని నాకు చెప్తే 10 లక్షల రూపాయల డబ్బులు నేను పంపించా. ఇది నేను చెప్పే మాట కాదు. ఏ అనిల్ కుమార్ యాదవ్ వచ్చినోడు కాడా, రానోడు కాడా, అడగనోడిని అడగనోడి దగ్గర చెప్తున్నాడు. పాపం ఆ విజయ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నాడో లేదో మాకైతే తెలియదు. 10 లక్షల రూపాయలు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చా, 20 లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టా. నేను లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం సక్సెస్ అయి ఉండేదే కాదని చెప్పి వచ్చిన వాళ్ళ దగ్గర రాని వాళ్ళ దగ్గర చెప్తూ ఉన్నాడు. దీన్ని బట్టే అతని మానసిక స్థితే, అతని ఆలోచన ఏ విధంగా ఉంటుందో తెలుసుకోమని చెప్పి చెప్తున్నా, తెలుసుకోమని చెప్తున్నా. ఒకవేళ నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా? నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి నాకు శక్తి లేదంటే నేను 10 లక్షలు చేర్పించా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి. ఇది అనిల్ కుమార్ యాదవ్ యొక్క వ్యక్తిత్వం.
ఇంతకు మించి నేనేమి మాట్లాడడానికి బాగుండదు. ఏ రోజైనా ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి అతని పేరు ఉచ్చరించారా ఎప్పుడైనా? ఎన్నిసార్లు లబ్ధి పొందుంటా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గర. విశ్వాసం ఉండాలి. కడుపుకు అన్నం తింటే, లబ్ధి పొందితే, ఎవరి దగ్గరైనా సహాయం పొందితే విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసం. మానవ జన్మెత్తిన దానికి మనం మృగాలం కాదు, మనుషులు మానవ జన్మెత్తిన దానికి విశ్వాసం అనేది ఉండాలి.
ట్రైనింగ్ సబ్జెక్ట్ ఏమైంది సార్? జరుగుతుందా? ఆగిపోయింది?
స్పష్టంగా సుస్పష్టంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్వయంగా గత వారం చెప్పారు.
ఇప్పటికీ జరుగుతుందని మొన్న 2 రోజుల క్రితం అనిల్ కుమార్ యాదవ్ గారు.
అది ఆరోపణలు చేసేదానికి ఎవడైనా గుడ్డగాల్చి ముఖానే చేస్తాం. స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు మొన్న. మీ అందరికీ ఇంతకుముందు ఏం చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, వేరే కంపెనీని ఎక్స్పోర్ట్ చేసేదానికే లేదు, ఓన్లీ ఫినీ క్వార్ట్స్ ద్వారానే చేయాలా అని చెప్పాడు. మీ అందరికీ కూడా మొన్న అందజేశారు. ఎవరికైనా తెలియకపోతే కావాలంటే ఇప్పుడు నేనైనా అందజేస్తా. 90 మంది ఎక్స్పోర్టర్లు ఎక్స్పోర్ట్ చేశారు, 90 కంపెనీలు. 1 కాదు, 5 కాదు, 10 కాదు, 20 కాదు, 50 కాదు, 90 కంపెనీలు. గత 90,67,000 టన్నులు గత సంవత్సరం ఎగుమతులు జరిగితే అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఫ్యాక్టరీ కొరకు పెట్టినటువంటి కంపెనీ ఫినీ క్వార్ట్జ్ కావచ్చు, లక్ష్మీ క్వార్ట్జ్ కావచ్చు, 19,600 టన్నులు, 19,600 టన్నులు ఈ సంవత్సర కాలం పాటు. అయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం స్పష్టంగా చెప్పారు, నేనేదో మంచి చేయాలా ఈ ఆలోచనతో భారతదేశంలోనే ఇప్పటి వరకు లేనటువంటి ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఏదైతే సెమీ కండక్టర్లకి, సోలార్ క్రూజబుల్స్కి వాడుతారో, భావి భవిష్యత్ అంతా కూడా, రాబో భవిష్యత్ అంతా కూడా అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, సోలార్ ఎనర్జీ కావచ్చు, వీటన్నిటికీ కావాల్సినటువంటి ఏదైతే ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఉందో మన దగ్గర దొరికేటటువంటి ముడి సరుకునే చైనా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ శుద్ధి చేసి తిరిగి మనకే అమ్ముతున్నారు. అలా కాకుండా మనమే పెట్టాలా, make in India, make in India. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు వందల కోట్ల వ్యయం చేసి ఆ ఫ్యాక్టరీ తనే పెట్టాలా.
ప్రభుత్వ పెద్దల అనుమతితో ఒక మంచి ఫ్యాక్టరీ పెట్టి తద్వారా స్థానిక యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలా, రాష్ట్రానికి రెవెన్యూ జనరేట్ చేయాలా అని ఒక మంచి ఆలోచనతో ఎవ్వరూ చేయనటువంటి సాహసం. చైనా వాడు టెక్నాలజీ ఇవ్వడు, ఇప్పటిదాకా లేదు. భారతదేశంలోనే అదాని పెట్ల, రిలయన్స్ అంబానీ పెట్ల, టాటా వాడు పెట్ల, పేరునిక కనుక బహుళజాతి సంస్థలు ఏది కూడా ఈ high purity quartz sand factory ఈరోజు దాకా పెట్టలేకపోయారంటే చైనా వాడు ఆ టెక్నాలజీని ఇవ్వలేదు కాబట్టి. ఎలాగైనా సరే మన దగ్గర మంచి ముడి సరుకు దొరుకుతుంది, మన జిల్లాలో పెట్టి 10 మందికి ఉపాధి కల్పించాలని మంచి ఆలోచన చేసి వందల కోట్ల వ్యయం పెట్టి చేయాలనుకుంటే అనవసరంగా పనికి మాలిన ఎదవలు, ఎందుకు పనికి రాని ఎదవలు, జిల్లాలో వదిలిపెట్టి పారిపోయిన ఎదవలు, అన్నా ప్రభాకర్ణ దానం చేయి, అన్నా ప్రభాకర్ణ మాకు సాయం చేయని చెప్పి ఆ ప్రభాకర్ణ గుమ్మం దగ్గర అడుక్కు తిన్నటువంటి వెధవలు, అన్నా మాకేదన్నా సాయం చేయి, జగనన్నకు చెప్పు, ఆ అన్నకు చెప్పు అని చెప్పిన ఎదవలు ఆయన గురించి అవాకులు చవాకులు మాట్లాడుతుంటే సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు నాకెందుకు మీ అందరికీ మీ ద్వారా nellore ప్రజలకి తెలియజేస్తున్నా, ప్రభాకర్ రెడ్డి గారి వయసు 69 సంవత్సరాలు. ఆయన మొన్నే చెప్పాడు నా టర్నోవర్ ఎంతో అని. ఆయన సంపాదన, ఆయనకున్నటువంటి అన్ని మైన్స్, ఆయన మైన్ ఓనర్ కాదు, రైజింగ్ కాంట్రాక్టర్. ఆయన చేతిలో ఉన్న ప్రతి మైన్, దాదాపు ఉన్న అన్ని మైన్లు 20 సంవత్సరాల పైన ఉన్నాయి ఇప్పటి నుంచి, కొన్ని 27 సంవత్సరాలు కూడా ఉన్నాయి. అంటే ఆయన 100 సంవత్సరాలు జీవించిన ఇప్పుడు ఉండే ఆస్తి కాకుండా, ఇప్పుడుండే సంపద కాకుండా ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇటువంటి వెధవ వ్యాపారాలు, ఈ పనికి మాలిన కొంతమంది పనికి మాలిన ఎదవలు మాట్లాడినట్టు ఇటువంటి తప్పుడు పనులు చేసి సంపాదించాల్సిన అగత్యం, కర్మ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సంపాదించిన సంపాదన జిల్లాలో ఖర్చు పెడుతున్నాడు, దాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తున్నాడు, సిఎస్ఆర్ ఫండ్స్ పెడుతున్నాడు. వెంకటేశ్వరపురంలో గౌరవ మంత్రి గారితో పాటు ఎన్నికల ప్రచారంలో పోతే అక్కడున్న ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులు, అయ్యా మాకు ఇక్కడ షాదీ మంజిల్ కావాలంటే కోటి రూపాయలు, చెరి 50 లక్షలు నారాయణ గారు మన ఎంపీ గారు ఇచ్చారు. ఏ ఫండ్స్లో ఇచ్చారు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి.
మైనింగ్కి సంబంధించి నేను చెప్పడం కాదు, మైనింగ్ ఆఫీస్కి మీరు పోవచ్చు, కస్టమ్స్ ఆఫీస్కి పోతే, చెన్నై పోర్టుకు పోతే ఎంటైర్ డేటా ఇస్తుంది. అది ఓపెన్ ఫర్ ఆల్. ప్రతి ఒక్కడు ఊరికే కంప్యూటర్ పెట్టి స్లైడ్లు వేసి ఇదిగో ఫినీ క్వాడ్స్, ఇదిగో లక్ష్మీ క్వాడ్స్, దీంట్లో డైరెక్టర్లు వీరు, దీంట్లో ఈయనింత. నేను మీకు చెప్తున్నా, నేను చెప్పిన మాటల్లో ఒక్కటైనా పొరపాటు ఉంటే, ఒక్కటైనా నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఈ క్వాడ్స్కి సంబంధించి, నేను స్వయం నేను చెప్పిన వాటిలో తప్పు ఉంటే మీరు ఎవరైతే అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు కనుక ఇది నిరూపిస్తే నేను ఏం చేసేదానికైనా సిద్ధం. విపిఆర్ గురించి మాట్లాడితే, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడితే నేను ఏదో హీరో అవుతానంటే అది ఎంత మాత్రం సబబు కాదు. ఎందుకంటే నేను మాట్లాడడం కూడా భావ్యం కాదు.